హాయ్ ఫ్రెండ్స్, యథార్థవాది లోక Virodhi అంటూ ఉంటారు, అయినప్పటికీ నేను ఎప్పుడు నిజాలే చెప్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అయితే ప్రస్తుతం చూసుకుంటే bhairavam సినిమాతో Manchu Manoj గారు ప్రజల ముందుకు వస్తున్నారు. అయితే ఆ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా ఆయన ఏ విధంగా మాట్లాడతారంటే, bhairavam సినిమాని kannappa సినిమాకి పోటీగా రిలీజ్ చేస్తున్నాను, దమ్ముంటే మా bhairavam సినిమాని kannappa సినిమాతో కొట్టండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. నిజానికి వాస్తవంగా చూసుకుంటే Manchu Manoj గారికి మంచు విష్ణు గారికి మధ్య ఫ్యామిలీలో గొడవలు ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఏదో ఆ బాధలో అలా చెప్తున్నాడు తప్ప Manchu Manoj గారు ఏంటంటే నిజానికి bhairavam సినిమాతో kannappa సినిమాని బీట్ చేయడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పేసి అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే భైరవంకున్నటువంటి స్టార్ క్యాస్ట్ వేరు, కన్నప్పకున్నటువంటి స్టార్ క్యాస్ట్ వేరు. మనం చూసుకుంటే bhairavam సినిమాలో కూడా ముగ్గురు హీరోలు ఉన్నప్పుడు కూడా ఏ హీరో కూడా ఏంటంటే ఒక బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ లేకపోతే అన్ని వంద కోట్లకు ఉన్నటువంటి హిస్టరీ కానీ ఎవరికి కూడా పెద్దగా లేదు. కానీ kannappa స్టార్ క్యాస్ట్ వేరు. ఎందుకంటే హిందీ నుంచి ఒక పెద్ద హీరో అని అక్షయ్ కుమార్ ఉన్నాడు, అదేవిధంగా శివరాజ్ కుమార్ ఉన్నాడు, నెక్స్ట్ అదేవిధంగా మన యొక్క మోహన్ లాల్ ఉన్నాడు, నెక్స్ట్ మన ఆంధ్రలో చూసుకుంటే ఇప్పటికే పాన్ ఇండియా రేంజ్ దూసిపోతున్నటువంటి ప్రభాస్ ఉన్నాడు. వీళ్ళందరినీ ఏంటంటే ఇంత పెద్ద స్టార్ క్యాస్ట్ ఉన్నటువంటి అంత పెద్ద బడ్జెట్ పెట్టినటువంటి సినిమాని bhairavam సినిమాతో కొట్టాలని చెప్పేసి అనుకోవడం అనేది కేవలం ఏంటంటే వాళ్ళ సినిమాలు వాళ్ళు ప్రమోట్ చేసుకునేటటువంటి విధానం కావచ్చు, కానీ వాస్తవానికి అంత దమ్ము లేదు అనుకున్నాను. అయితే Manchu Manoj గారు చేస్తున్నటువంటి మరొక పొరపాటు ఏంటంటే ఈ bhairavam సినిమా ఇంకా రిలీజ్ కాకముందే ఆయన నటిస్తున్నటువంటి మరొక సినిమా టీజర్ merai టీజర్ ను వదిలారు ఫ్రెండ్స్. అయితే నేను అనుకున్నాను మొదట ఈ న్యూస్ విన్న తర్వాత ఎందుకు Manchu Manoj గారు ఈ విధంగా చేస్తున్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఒక సినిమా రిలీజ్ కి సిద్ధంగా ఉంది, మరొక సినిమా టీజర్ వచ్చింది. అయితే చాలా మంది ప్రజలు ఏమనుకుంటారంటే ఒకవేళ ఈ టీజర్ కానీ చాలా అద్భుతంగా ఉంటే Manchu Manoj గారి యొక్క ఈ సినిమాని వదిలేసి ఆ సినిమా టీజర్ ఉంది కదా ఆ సినిమాకి వెళ్దాం కదా అనుకునే అవకాశం ఉంది. అనుకున్నట్టుగానే merai టీజర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. నిజంగా చెప్పాలంటే kannappa సినిమాని కొట్టే దమ్మైతే ఈ మెరాయికి అయితే మాత్రం ఉందని చెప్పేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎంత పెద్ద స్టార్ కాస్ట్ ఉన్నా సరే, ఎందుకంటే అది కూడా ఒక పాన్ ఇండియా సినిమా, తేజ సజ్జా గురించి కూడా అందరికీ చాలా మందికి తెలుసు. అందులో ఏంటంటే నిజంగా Manchu Manoj గారి యొక్క లుక్స్ అనేది బీభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా అందులో గ్రాఫిక్స్ అవ్వచ్చు, అది ఒక హాలీవుడ్ రేంజ్ లో ఉంది. అయితే ఇప్పుడు నా భయం ఏంటంటే చాలా మంది ఏంటంటే ఆల్రెడీ ఆ సినిమా Manchu Manoj గారు యాక్ట్ చేసినటువంటి merai సినిమా చాలా అద్భుతంగా వచ్చింది కదా, మరి తర్వాత మనం ఎప్పుడైనా వెళ్తే merai సినిమాకి వెళ్దాం కానీ bhairavam సినిమాని స్కిప్ చేద్దాం అని చెప్పేసి అనుకునే అవకాశం కూడా ఉంది. అలా అని చెప్పేసి అనుకున్నాను, కానీ అది మాత్రం వాస్తవం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ bhairavam సినిమా మీద నిజానికి ఎక్స్పెక్టేషన్స్ bhairavam సినిమా యొక్క ప్రమోషన్స్ కంటే ఈ merai సినిమాకి సంబంధించినటువంటి టీజర్ విడుదలైన తర్వాత Manchu Manoj గారి మీద బీభత్సం అయిపోయింది ఫ్రెండ్స్. ఈ సినిమాని ఎలాగైనా సరే చూడాలని చెప్పేసి ఎప్పుడైతే ఈ merai సినిమా టీజర్ వచ్చిందో bhairavam సినిమా కూడా ఎక్స్పీరియన్స్ అనేది భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. నిజంగా ఇది మాత్రం చాలా గొప్ప విషయం.
ఫ్రెండ్స్, అయితే ఈ మధ్యకాలంలో చూసుకుంటే మంచు విష్ణు గారి కంటే Manchu Manoj గారు చాలా అభివృద్ధి చెందుతున్నారు. ఏ విధంగా అంటే ఆయన మాట్లాడే విధంగా కావచ్చు, ఆయన సినిమాలపైన ఆయన పెట్టేటటువంటి ఎఫెక్ట్లో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా ఏంటంటే Manchu Manoj గారు ఏంటంటే ఈ మధ్యకాలంలో ముందుగా ఉంటున్నారు. ఆయన మాట్లాడే తీరు కూడా చాలా వరకు పూర్తిగా మారిపోయింది. మొదట్లో ఏమనేవాడంటే kannappa సినిమా పోవాలి, kannappa సినిమా పోవాలని చెప్పేసి అంటూ ఉండేవాడు. కానీ రీసెంట్గా ఆయన ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడాడు, ఏదో ఆవేశంలో తెలుసో తెలియకో నేను మొదట్లో kannappa సినిమా పోవాలని చెప్పేసి కోరుకున్నాను. నాకు ఉన్నది నాకు గొడవ ఉన్నది కేవలం మా అన్నయ్యతో మాత్రమే. కానీ kannappa సినిమా ఏంటంటే చాలా మంది కష్టపడి నిర్మించారు, చాలా మంది కష్టపడి ఆ సినిమాని తీశారు. నిజానికి చెప్తున్నాను, అప్పుడు ఏదో తెలియక మాట్లాడాను, ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, kannappa సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి, ఆ సినిమా యొక్క యూనిట్ కూడా అందరూ కూడా మంచి పేరు రావాలని చెప్పేసి ఆయన తన యొక్క మనసుని మళ్ళీ తను తను చేసినటువంటి తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేశారు. ఎవరైతే చేసిన తప్పుకి పశ్చాత్తాపడతారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. Manchu Manoj గారు కూడా చాలా కష్టపడుతున్నారు. వారు కూడా సినిమా ఇండస్ట్రీలోని ఒక మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్ళు. ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching, thank you so much.